Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే కోడలు అయితే ఇప్పుడే వచ్చినాయి సంతలకి. సో ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. సో చూస్తున్నారు కదా, మరి కోడలు అయితే ఇప్పుడే వచ్చినాయి. మరి కోడలు అయితే బాగున్నాయి. సో మన వీడియోస్ అయితే అందరూ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. సో అలాగే ఈరోజు ధరలు ఎలా ఉన్నాయో అయితే కనుక్కుందాం. అలాగే ఇప్పుడే దింపుతున్నారు కదా, దింపిన తర్వాత అయితే అడుగుదాం. సో మీరైతే వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. సో చూస్తున్నారు కదా, కోడలు అయితే చాలానే వచ్చాయి. సో ఇంకా వచ్చేటివి ఉన్నాయంట. సో చూస్తున్నారు కదా, కోడల్ని ఇంకా దింపుతున్నారు. సో వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది.